హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. రామలక్ష్మి తన బెడ్రూమ్లో కింద చాప పరుచుకుని పడుకుందామని చాప వేయబోతుంటే సీతాకాంత్ వచ్చి చాప లాగేసుకుంటాడు. ఏంటండి ఈ ఆస్తికి మీరు కదా యజమానురాలు, మీరు చాప మీద పడుకోకూడదు, మంచం మీద పడుకోవాలి, వెళ్ళి మీరు బెడ్ మీద పడుకోండి అని చెప్పి కింద చాప వేసుకుని సీతాకాంత్ పడుకుంటాడు. ఎందుకండి అంత నిష్ఠూరంగా మాట్లాడుతున్నారు? నాకు ఈ సుఖాల మీద ఈ ఆస్తుల మీద నాకు మోజు లేదండి, నాకు ఇష్టం కూడా ఉండదు. కాకపోతే నేను ఇదంతా చేస్తున్నాను, మీ క్షేమం కోరే చేశానండి నేను అని చెప్పేసి అన్న కూడా పట్టించుకోకుండా కింద పడుకుంటూ పోతాడు సీతాకాంత్. అప్పుడు మళ్ళీ పక్కన వచ్చి పడుకుంటుంది రామలక్ష్మి. సీతాకాంత్ వైపు తిరిగి చూస్తూ ఉంటుంది. ఏంటి మంచం మీద పడుకోమంటే ఇక్కడ పడుకున్నావు అని అంటాడు సీతాకాంత్. అదేంటి భర్త ఎక్కడ పడుకుంటే భార్య కూడా అక్కడే కదా పడుకోవాలి అంటది రామలక్ష్మి. ఏంటి ఇంకా భార్యాభర్తల బంధం, మన ఇద్దరి మధ్యలో భార్యాభర్తల బంధం ఊగిసలాడుతుంది, బలపడలేదు, అందుకని దూరంగా ఉంటే మన బంధం బలపడుతుంది అనేసి అంటాడు. నువ్వు వెళ్తావా లేదంటే నేను ఇంట్లో నుండి బయటికి వెళ్ళిపోనా అంటాడు సీతాకాంత్. వద్దులేండి నేనే మంచమే పడుకుంటానని మంచమే పడుకుంటుంది. కట్ చేస్తే రామలక్ష్మి వాళ్ళ అత్తగారు ఇలాగ అనుకుంటూ ఉంటుంది, ఏంటి నాకు రావాల్సిన ఆస్తి ఈ రామలక్ష్మి కొట్టేసింది, మళ్ళీ ఈ రామలక్ష్మి ఆస్తి మన దగ్గరికి తిరిగి రావాలంటే ఏం చేయాలి? పోనీ సీతాకాంత్ ద్వారా ఏదైనా చేయిద్దామంటే నా మీద చెయ్యి కొట్టడానికి రామలక్ష్మి చెయ్యి ఎత్తినప్పుడే సీతాకాంత్ ఇంటి నుండి రామలక్ష్మిని పంపించలేదు. ఇప్పుడు మోసం చేసింది, మోసం చేసి ఆస్తి రాయించుకుంది, మళ్ళీ తిరిగి రాయించేయమని చెప్దామన్నా, ఇంట్లోంచి బయటికి గెంటేయమని చెప్దామన్నా సీతాకాంత్ అలా చేయడు. ఎందుకంటే రామలక్ష్మి అంటే సీతాకాంత్ ఇష్టం. ఇప్పుడు ఇది ఎలాగా అంటే సరే ఇంకా నందినిని రంగప్రవేశం చేయిద్దామని చెప్పి నందినికి ఫోన్ చేస్తుంది శ్రీలత. అప్పుడు చెప్తుంది అనమాట. చెప్పండి శ్రీలత గారు అంటుంది నందిని. అప్పుడు జరిగిన సంగతి అంతా చెప్తుంది అనమాట. అంటే ఆస్తి విషయాలు అనమాట. అంటే సీతాకాంత్ తనకు రాయాలన్న ఆస్తి రామలక్ష్మి పేపర్స్ మార్చేసి తనకు రాయించుకున్నది, ఈ విషయాలన్నీ చెప్తుంది. ఆహా ఇదే కదా మనకు కావాలి, సరే నేను చూసుకుంటానులే, మీరు టెన్షన్ పడకండి శ్రీలత గారు అని ఫోన్ పెట్టేస్తుంది నందిని. ఈలోపు సందీప్ వస్తాడు. అమ్మ ఏంటి ఈ ఆస్తి ఎలాగైనా సరే మనం మళ్ళీ తిరిగి రాయించేసుకోవాలమ్మా రామలక్ష్మిని, మంచి ప్లాన్ చెయ్యమ్మా అని చెప్తూ ఉంటాడు సందీప్. ఈలోపు శ్రీవల్లి టీలు పట్టుకుని వస్తుంది ఇద్దరికి. అప్పుడు ఇద్దరికి టీ పట్టుకుని వస్తే ఏంటి తెగ ఆలోచించేస్తున్నారు తల్లి కొడుకులు అని చెప్పేసి మా అంటూ ఉంటుంది అనమాట. అంటూ ఉంటే ఈలోపు రామలక్ష్మి వస్తూ ఉంటుంది. అయ్య బాబు రామలక్ష్మి వస్తుంది, వీళ్ళ పార్టీలో ఉంటే మనకి ఏం పని అవ్వదు, రామలక్ష్మి పార్టీలోకి వెళ్ళిపోయామనుకో కొద్దిగా అయినా సరే ఆస్తి రాస్తుంది అని చెప్పేసి అప్పుడు గబగబా వస్తుంది అనమాట. ఏంటి మంతనాలు జరుపుతున్నారేంటి బయట కూర్చుని తల్లి కొడుకులు అని చెప్పేసి అంటది రామలక్ష్మి. అబ్బబ్బే అదేమీ లేదు అక్కయ్య, రెండు అక్కయ్య అని చెప్పేసి టీ ఇస్తుంది. టీ తీసుకోండి అని చెప్తుంది. అంటే ఎందుకు నాకు రెండు టీలు ఎందుకు అంటే, అదేంటే నా కోసం తెచ్చి రామలక్ష్మికి ఇస్తున్నావేంటి టీ అంటది శ్రీలత. ఉండండి అత్తయ్య గారు, మీకెందుకు, మీరు వేస్ట్ క్యాండిడేట్లు, ఇప్పుడు రామలక్ష్మి ఇంటికి యజమానురాలు కదా, అందుకని రామలక్ష్మి అక్కయ్యకే ఇవ్వాలి అని చెప్తే, అవును చెల్లాయి రెండు టీలు ఎందుకు చెల్లాయి అంటే, ఒకటి పంచదార షుగర్ లేని టీ, ఇంకొకటి షుగర్ ఉన్న టీ, అందుకని మీకు ఏది ఇష్టమైతే అది తాగండి అక్కాయి అంటది. వద్దులే ఈ శుభ సందర్భంలో షుగర్ ఉన్న టీయే తాగుదామని షుగర్ ఉన్న టీ తీసుకుంటుంది. కూర్చోండి కూర్చోండి అక్కయ్య అని చెప్పేసి గబగబా ఆ కుర్చీ అది తుడిచేసి మర్యాదలు చేసేస్తుంటుంది రామలక్ష్మికి. అప్పుడు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది సందీప్కి శ్రీలతకి. చూసావా ఇది ఆస్తి దాని పేరున ఉన్నదని దాని పార్టీలోకి వెళ్ళిపోయింది, మనల్ని ఎంత చులకనగా చూస్తుందో చూడు అని అనుకుంటుంటుంది శ్రీలత. సరే ఇప్పుడు ఏం చేయించనక్కయ్య, ఇప్పుడు వీళ్ళతో నేను ఏమైనా పని చేయించినా అని అంటది శ్రీవల్లి. ఇంకెళ్ళి షాక్ అయిపోతారు, పని చేయించినా అని ఈవిడే హింట్లు ఎత్తుందనమాట రామలక్ష్మి. అవును చెల్లయ్య మంచి కరెక్ట్గా మంచి కరెక్ట్ టైంలో నాకు గుర్తు చేసావు, ఈ ఇంట్లో పని వాళ్ళందరినీ మానిపించేశాను, ఇక ఇంటి పని వంట పని మీరే చెయ్యాలి అని చెప్పి చెప్తుంది రామలక్ష్మి. మేమెందుకు చెయ్యాలి అంటది. చెయ్యాలి, లేదంటే ఆస్తి అనాథాశ్రమానికి రాసేస్తాను అని భయపెడుతూ ఉంటుంది. అప్పుడు శ్రీవల్లి అంటది, అయ్య బాబోయ్ అనాథాశ్రమానికి రాయొద్దు అక్కయ్య, నేను చేయిస్తాను కదా వీళ్ళతో పని, పదండి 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 అని చెప్పేసి వీళ్ళిద్దరిని బయట తీసుకొచ్చేస్తుంటుంది. మెట్లు దిగి వస్తున్నప్పుడు అప్పుడు ఇలాగ చెవి పట్టుకుని తిప్పేస్తూ ఉంటుంది అనమాట శ్రీలత శ్రీవల్లి చెవి. ఏంటే ఇప్పుడు దానికి ఆస్తి వచ్చిందని దాని పేరుకి దాని పార్టీలోకి వెళ్ళిపోయావా, మేమేమో నీకేమో అత్తయ్యగారు అత్తయ్యగారు అని, ఇప్పుడేమో నువ్వేమో మమ్మల్ని పని మనుషులు చేసేసావా అని చెప్పేసి తిప్పేస్తుంటే అప్పుడు ఇంకో చెవి ఏమోనేమో సందీప్ తిప్పేస్తాడు, చెరో చెవి తిప్పేస్తూ ఉంటారనమాట శ్రీవల్లి. బాబోయ్ నన్ను చంపేస్తున్నారు రామలక్ష్మి అక్కయ్య అని గట్టిగా అరవగానే వీళ్ళు వదిలేస్తారు. చూసారా రామలక్ష్మి అక్కయ్య అంటే ఎంత భయమో మీకు, ఎందుకు మంచి చేసుకుని ఆస్తి మనం లాక్కోవాలి తప్ప ఇలాగ మన ప్లాన్లో కుట్రలు కుతంత్రాలు ఏమీ పనిచేయట్లేదు, పదండి పదండి అని చెప్తే అప్పుడు అక్కడికి వస్తారు. అక్కడేమో బోల్డ్ అన్ని బట్టలు ఉంటాయన్నమాట, వాషింగ్ చేయాల్సిన బట్టలు. ఈలోపు అక్కడికి వస్తుంది రామలక్ష్మి. అక్కయ్య నేను చేయించేస్తున్నానులే, మీరు రెస్ట్ తీసుకోండి అంటది. లేపు చేయండి చేయండి, అబ్బబ్బే గెటప్ రిచ్గా ఉంది, ఇలాగ పని అమ్మాయిలా లేరు అని చెప్పి గెటప్ మార్చేయాలని చెప్పి ముగ్గురు గెటప్ మార్చేస్తారు. ముగ్గురు ఇంక పని చేస్తుంటారు. అత్తయ్య గారు కొన్ని బట్టలు మీరే ఎక్కువ వాష్ చేయండి, మా ఆయనకి ఆ చేత కాదు చెమటలు పోసేస్తేనేమో శ్రీవల్లి చెప్తుంటుంది. ఇంకెళ్ళేమో అలా చూస్తూ ఉంటారు, మీరు తొందరగా చేయకపోతే అనాథాశ్రమాన్ని చేసేస్తారని ఫోన్ చేసి బెదిరిస్తూ ఉంటుంది. వీళ్ళు ఫోన్ చేస్తూ ఉంటారు. కట్ చేస్తే బెడ్రూమ్లోకి వస్తుంది రామలక్ష్మి. ఈలోపు సీతాకాంత్ వాష్రూమ్లో ఉంటాడు, స్నానం చేస్తాడు. ఓహో స్నానం చేస్తున్నాడా, సరే అయితే ఈయనకు కావాల్సినవన్నీ మనం ఏర్పాటు చేయాలని బట్టలన్నీ తీసి పెడుతుంది. కోటు తీస్తుంది. ఆ కోటు తీసి, ఏంటి సార్ నా మీద కోపమా మీకు, నేను ఇంత చేసినా కూడా నా మీద కోపం లేదండి మీకు, నా మీద ప్రేమే కనపడుతుంది, లేకపోతే ఎందుకంటే భార్యాభర్తల బంధం ఊగిసలాడుతుంది అని అన్నారు కదా. మనం భార్యాభర్తల బంధం ఊగిసలాడుతుంది, దగ్గర అవ్వాలి, బలం అవ్వాలంటే నువ్వు కొంత దూరంగా ఉండాలని అన్నారు కదా. ఏంటి సార్ దూరంగా ఉంటే ఎలా బలపడుతుంది, దగ్గరగా ఉంటే బలపడుతుంది సార్. నేనంటే మీకు చాలా ఇష్టమని నాకు తెలుసు అని చెప్పి ఆ కోటు ఆ షర్టు ఇలాగా గుండెలకు హద్దుకుని మాట్లాడుకుంటూ ఉంటుంది అనమాట. సరే సరే, ఏ మగవాడైనా సరసానికి లొంగుతాడు కదా, అందుకని మనం కూడా సరసంతోనే లొంగ తీసుకోవాలి సీతా సార్ని అని అనుకుంటూ ఉంటుంది. ఈలోపు తల తుడుచుకుంటూ డోర్ ఓపెన్ చేస్తాడు వాష్రూమ్. ఈ లోపు పడిపోతూ ఉంటుంది అనమాట. ఏయ్ ఏంటి ఈ డోర్కి అడ్డంగా ఏంటి అని చెప్పి కేకలేస్తాడు సీతాకాంత్. అంతే ఫ్రెండ్స్ ఈరోజు episode. Please friends like subscribe చేయండి. Bye friends.